వాళ్ళు డ్రైనేజీ కాలువ అవతల మిషన్ భగీరథ పైప్ లైన్ వేసిర్రు, జియోకు సంబంధించినటువంటి లైన్ వేసిర్రు, విద్యుత్ వాళ్ళు కరెంటు పోల్ వేసిర్రు, అన్నీ అయిపోయినాయి, అన్ని వర్కులు అయిపోయినాయి అనే ఉద్దేశంతో ఇండ్లు వేయకాడికి ఇండ్లు పోయినాయి,
పోయినాయి, ఎలివేషన్లు పోయినాయి.
బెడ్లు పోయినాయి, వెలివేషన్లు పోయినాయి, అన్ని పోయినాయి. అవి పోయినాక అందరం కలిసి మళ్ళీ వేల రూపాయలు ఖర్చు చేసి అందరం వరండా లక్షలు వేలు పెట్టి కట్టుకున్నాం సార్.
సంవత్సరం
కట్టుకున్నాక మళ్ళీ ఇప్పుడు సంవత్సరం గడిచిన తర్వాత మళ్ళీ దీన్ని లేపుకొచ్చి మున్సిపాలిటీ వాళ్ళకి అదనపు డ్రైనేజీ కాలువ కావాలని మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా, ఇటు నేషనల్ హైవే వాళ్ళు, ఇటు మున్సిపల్ అధికారులు వాళ్ళు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా అసలు మా ఇండ్లను కూల్చివేయడానికి కుట్ర చేస్తున్నారు.
సంవత్సరం తర్వాత ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, మళ్ళా నోటీస్ ఇస్తే కాంట్రాక్టర్కు డబ్బులు పట్టియాల్సి వస్తుంది.
ఆ అదనపు డ్రైనేజీ మాకు అవసరం లేదు సార్. చేర్యాల సార్, ఒక్క నిమిషం అన్న, చేర్యాల ఒకప్పుడు తాలూకా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం ఉండేది, ఒక పెద్ద మండలంగా ఉండేది. రోజు రోజుకు చిన్న మండలంగా కుదించబడింది. కొమరేల్లి కొత్త మండలం అయిపోయింది. వ్యాపారాలు నడుపుతలేవు. గాడుపు ఇది ఇవాళ రోజు ఈగలు కొట్టుకుంటారు సార్. ఒక చిన్న మండలం ఇది.
మీరు చెప్పింది నాకు అర్థమైంది.
అవును
వాస్తవానికి మీరు ఏమంటున్నారంటే ఆల్రెడీ వర్క్ మొత్తం అయిపోయిందని చెప్పి మీరు
అవును, అన్ని కంప్లీట్ చేసుకున్నాం సార్.
ఆ చేసిన సార్, ఆ చేసేటప్పుడే ఆపేది ఉండే. ఏమని కమిషనర్ నువ్వు చెయ్యొద్దు, మీరు కట్టుకోకుర్రి,
డ్రైనేజ్ కడతా అంటున్నా.
మళ్ళీ డ్రైనేజ్ కడతా అంటారు సార్.
డ్రైనేజ్ కడతా.
డ్రైనేజ్ ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ లేదా?
ఆల్రెడీ డ్రైనేజ్ ఉంది కదా సార్,
ఆల్రెడీ డ్రైనేజ్ కడుతున్నా కదా సార్.
డ్రైనేజ్ ఉందా?
డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజీకి అందరు కనెక్షన్లు ఇచ్చుకున్నారు, అయిపోయింది సార్.
మున్సిపల్ కమిషనర్ కలిసిరా?
కలిస్తే ఆయన రెస్పాన్స్ లేదు కదా సార్. మేము మా ఇంటి దగ్గరకు వచ్చి ట్యాక్స్ల గురించి వస్తాడు, అది మన షాప్ లైసెన్స్ గురించి వస్తాడు.
పన్నుల గురించి వస్తారు
నిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ
ఎవరు? మేము అనేక ధర్నాలు చేసినాం సార్, రెస్పాన్స్ అయితే లేదు.
ఆయన రెస్పాన్స్ దేనికి
ఏమన్నా అంటే కలెక్టర్ ఆదేశాలు, కలెక్టర్ ఆర్డర్స్ ఉన్నాయని చెప్తారు
ఏం సార్, ఏమున్నా ఒకటే మాట, జేసీబీ తీసుకొస్తా నీ దగ్గర. ఇప్పుడు ఈయన మాట్లాడుతుండు, నేను ఇంటికి జేసీబీ తీసుకొస్తా అంటే నేను వెనక తట్టాలి, నేను మాట్లాడితే నా ఇంటికి జేసీబీ పట్టుకొస్తా, నేను వెనక తట్టాలి
సార్.
మనకి ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే విషయం గురించి మీరు ఫైట్ చేస్తున్నారో అది మున్సిపల్ సంబంధించిన విషయం.
అవును అవును.
సార్. ఒకటి మున్సిపల్ వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు సార్.